ఏం చేయాలి? ఎంతమంది?
ఇవాళ పంచాయతీ రాజ్ వ్యవస్థ రెండు పుంతలుగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి గ్రామ సచివాలయం.
నెహ్రూ గారు, నెహ్రూ గారు సభ్యులు చాలా అసహనంగా ఉన్నారు. నెహ్రూ గారు
సార్ సార్ సార్
అర్థం చేసుకోవాలి.
సార్ కూర్చోమంటే కూర్చుంటాను, నాకు ఇబ్బంది లేదు.
కూర్చోమను, ఫిని ఫినిష్ చేయమంటున్నాం అంతే.
ఫినిష్ చేస్తున్నాను సార్, ఐదు నిమిషాలు కాదు మూడు నిమిషాలు అవలే, మీరు అడ్డు వచ్చేస్తుంటే అలాగే నన్ను ప్రతిపక్షంగా చూడకండి.
పదకొండు నిమిషాలు, పన్నెండు నిమిషాలు అయింది సార్ గడియారంలో.
అదే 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 అది అధ్యక్ష, మీతో వాదన నాకొద్దు, నేను కూర్చోమంటే కూర్చుంటాను, నాకు ఇబ్బంది ఏం లేదు.
ఫినిష్ ఫినిష్ చేయమంటున్నాం సార్. కూర్చోమన్నాం,
ఎందుకంటే నాకంటా ముందు మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా నాకంటా సీనియర్లు కాదు. వారికి ఇచ్చిన టైం నాకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ సభకు ఉంది. మీరు ఇస్తానంటే ఓకే, లేదనుకుంటే నేను కూర్చుంటాను, నాకు ఇబ్బంది లేదు. సభకు కూడా రావద్దంటే మానేస్తాను
జస్ట్ ఫినిష్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే.
సార్. సారీ, పదికి పది సార్లు నన్ను అడ్డుకుంటే ఏదో నన్ను ప్రతిపక్షంగా చూస్తున్నట్టు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అది కరెక్ట్ కాదండి సార్. నాలుగు గంటల దాకా నడపండి సార్, ఏం పోయింది?
నెహ్రూ గారు, ఇప్పుడు కేశవ్ గారు పది నిమిషాల్లో స్టార్ట్ చేయాలి, తర్వాత ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఢిల్లీ వెళ్ళాలి.
అది కాదు, నాకు ఇది ఇది ఈ ఈ సమస్య చిన్నదే, చాలా పెద్దదే.
సభ్యుల సమస్య కూడా అర్థం చేసుకోండి దయచేసి
నాకు ముప్పై వేల ఎకరం పంట ఐదు సంవత్సరాలు పెట్టి లేకుండా పోయింది గత ఐదు సంవత్సరాలు.
సార్. ఇంకా మనకు వారం రోజు ఇంకా వారం రోజులు సెషన్ ఉంది sir.
ఇప్పుడు మళ్ళీ కూడా ఈ సంవత్సరం లక్కీగా వర్షాలు బాగున్నాయి కాబట్టి ముప్పై వేల ఎకరాలు పండుతుంది. అంతేకాకుండా చిన్నది chandrababu Naidu గారి యొక్క సుహాస్తాలతో సువర్ణహస్తాలతోటి మల్లవరం ఎత్తిపోతల పథకం అని చెప్పి నూట ముప్పై కోట్ల రూపాయలతోటి ఓ పథకాన్ని శంకుస్థాపన చేయడం, ప్రారంభించడం.
Thank you sir, thank you. ఎందుకంటే సమస్య నెహ్రూ గారు, నెహ్రూ గారు ఇలా అయితే నేను సభ నిర్వహించలేను, దయచేసి కూర్చోండి సార్. కష్టం, ఇలా అయితే కష్టం, అర్థం చేసుకోండి. ఒక పక్క సభ్యులందరూ చేతులెత్తి చేతులెత్తి మాట్లాడుతూ ఉంటే అర్థం చేసుకోవాలి మీరు. మీరంటే ఎనలేని గౌరవం ఉంది సార్. నా విమర్శ కాదు సార్, ఒక సభలో అందరికీ మాట్లాడే అవకాశం ఉండాలి. ఇరవై నిమిషాలు అయింది, ఇరవై నిమిషాలు అయింది సార్. ఇంకా కేశవ్ గారు పది నిమిషాల్లో మొదలు పెట్టాలి, ఇంకా ముగ్గురు కన్నా అవకాశం ఇవ్వాలి. ఏం చేయాలి? ఎంతమంది?
ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు గతంలో శంకుస్థాపన చేశారు, పదిహేడు శాతం పనులు చేయడం జరిగింది. అలాగే ఇసుక పాలసీ, ఈ ఇసుక పాలసీ వల్ల ప్రస్తుతం జరుగుతున్నటువంటి విధానంలో మనకి ప్రభుత్వానికి మాత్రం అంత మంచిగా లేదు. కాబట్టి దయ దయించి దాని మీద పునరాలోచన చేయాలి. అధికారుల జోక్యం తగ్గించాలి.
ఏదైతే గత పూర్వ విధానంలో ఎవరికి అవసరం ఉంటే వాడు వెళ్ళి ఇసుక తెచ్చుకునేటటువంటి విధానం ఉండేదో అదే విధానంతో మనం వదిలేసినట్టయితే పై ప్రాంతాలు పై రాష్ట్రాలకు పోకుండా నిరోధించగలిగి ఫ్రీగా వాళ్ళే వెళ్ళి తెచ్చుకునేలాగా, వాళ్ళే తవ్వుకునేలాగా, వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేసుకునేలాగా చేసినట్టయితే ఇసుక వల్ల మనకు మంచి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అన్నది నా ఆలోచన. ఇక మట్టి జే ట్యాక్స్ జే
ఇంకొద్దు సార్. సార్ దయచేసి కూర్చోండి, ఇంకా లాభం లేదు. లేదు లేదు, I have to use my discretion. I'm sorry, I'm sorry, I'm sorry sir. Reddappa గారు మాధవి స్టార్ట్ చేయమ్మా. మీరు సీనియర్ మోస్ట్ సభ్యులు సార్. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వరా? ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వరా?
Five minutes crisp.
ఏంటి ఇది?
ఒకటి నేను అడిగేది ఒకటే,
కూర్చోండి సార్. మీరు ఒకటి చెప్తారు, మీరు ఒకటి చెప్తారు, ఏంటి?
ఇవాళ నాకు చాలా ఇబ్బంది కలుగుతుంది.
ధన్యవాదాలు అధ్యక్ష.
ఆ ట్యాక్స్ వసూలు చేయడం వల్ల కనీసం ఇల్లు కట్టుకునేటటువంటి
ధన్యవాదాలు అధ్యక్ష, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు
కనీసం మీరు ఆ అవకాశం కల్ప వాళ్ళకి ఉచితంగా కొనుక్కునేటటువంటి అవకాశం కల్పించమని చెప్పి వేడుకుంటూ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు ప్రత్యేకంగా మన్నించమని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు నమో వెంకటేశాయ.
ధన్యవాదాలు.